నిత్యం ప్రజలకు ఏదైనా మేలు చేయాలనే శ్రమ, నిరంతరం కొత్తదనం కోసం తపన, నిజాయితీతో కూడిన వ్యాపార నిర్వహణ, పుట్టిన నేల చుట్టూ ఉన్న సమాజం కోసం ఏదో చేయాలని గట్టి మేలు తలపెట్టిన వ్యక్తి, చెక్కు చెదరని ఆత్మస్థైర్యం అన్నీ కలిసిన ఆధునిక ఋషి రామోజీరావు గారు. ఆయన ఒక్కొక్క చెమట చుక్కను చిందించి ఏర్పరచుకున్న సామ్రాజ్యం పేరే ramoji గ్రూప్. ప్రత్యక్షంగా ఇరవై ఐదు వేల మంది, పరోక్షంగా లెక్కలేనంత మందికి ఉద్యోగాలను కల్పిస్తున్న మహాసంస్థ ramoji గ్రూప్. నిత్య ఉషోదయంతో సత్యం నినాదించుగాక అంటూ తెలుగు వాక్యలా వెలుగు చుక్కల ప్రకాశించే ఈనాడు నుంచి క్షణక్షణం ఆనంద వీక్షణం అందించి వినోదాల ప్రభంజనం ఈటీవీ వరకు దుక్కుదున్ని మనందరికీ అన్నం పెట్టే రైతన్నకు అండదండనిచ్చే అన్నదాత నుంచి ప్రపంచంలోనే అతిపెద్దది ఆయన ఫిలిం సిటీ ప్రాంగణం ramoji ఫిలిం సిటీ వరకు అన్నీ కూడా ఆయన ఒడిలో బడిలో పుట్టిన బిడ్డలే. రామోజీరావు ఏది చేసినా విలక్షణంగా విలువలతో కూడుకుని ఉంటుందని రాష్ట్ర ప్రజలే కాదు యావత్ భారతదేశం నమ్ముతుంది. ఆయన అడుగుతో అడుగు కలుపుతుంది. జీవన గమనాన్ని ఒక ధర్మ యాగంలా మార్చుకున్న రామోజీరావు గారు నేడు కన్నుమూశారు. ఈ నెల ఐదున ఆయన శ్వాస తీసుకోవడంలో ఇబ్బందులు ఎదురవ్వడంతో హైదరాబాద్లోని ఓ ఆసుపత్రిలో చేర్చారు. అక్కడ చికిత్స పొందుతూ శనివారం తెల్లవారుజామున నాలుగు గంటల యాభై నిమిషాలకు తుదిశ్వాస విడిచారు. ఈ నేపథ్యంలో అసలు రామోజీరావు గారు పచ్చళ్ల అమ్మే స్థితి నుంచి కోట్లకు అధిపతిగా ఎలా మారారు వంటి నమ్మలేని నిజాలని ఈ వీడియోలో మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియో చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. ఇలాంటి ఎన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మీ సపోర్టుగా జస్ట్ ఒక లైక్ చేయండి చాలు. చెరుకూరి రామయ్య అలియాస్ రామోజీరావు ఇతను పంతొమ్మిది వందల ముప్పై ఆరు నవంబరు పదహారున కృష్ణా జిల్లాలోని పేదపారుపూడిలోని ఒక సామాన్య మధ్యతరగతి కుటుంబంలో జన్మించారు. తండ్రి వెంకట సుబ్బారావు, తల్లి వెంకట సుబ్బమ్మ. ramoji కి రాజ్యలక్ష్మి, రంగనాయమ్మ అని ఇద్దరు అక్కలు కూడా ఉన్నారు. ఇక రామోజీరావు గారి తాత మరణించిన పదమూడు రోజులకే ఇతను జన్మించారు. దీంతో వారి తాత జ్ఞాపకంగా ఇతనికి రామయ్య అనే పేరును పెట్టారు. లేక లేక పుట్టిన మగ సంతానం కావడంతో ramoji ని చాలా ముద్దుగా పెంచారు. ఇక రామోజీరావు గారు పెరిగే కొద్దీ తనకు రామయ్య అనే పేరు నచ్చకపోవడంతో తనకు తానే రామోజీరావు అని మార్చుకుని గుడివాడలోని ప్రాథమిక పాఠశాలలో రామోజీరావు అనే పేరుతోని చదవటం జరిగింది. ఇక చదువుల్లో చాలా చురుగ్గా ఉన్న రామోజీరావు గుడివాడలోని ఒక కాలేజీలోనే ఇంటర్ని, ఆ తర్వాత బీఎస్సీ డిగ్రీని పూర్తి చేశారు. ఇది ఇలా ఉన్నప్పుడే ఆర్థికంగా వీరి ఫ్యామిలీ సిచ్యువేషన్ చాలా దారుణంగా మారింది. దీంతో ఫ్యామిలీ గడవడానికి పచ్చళ్ళ వ్యాపారాన్ని మొదలుపెట్టారు. అంటే అమ్మ అక్కలు పచ్చళ్ళు చేసిస్తే రామోజీరావు గారు సైకిల్ మీద వెళ్లి ఊరూరు తిరిగి దాన్ని అమ్మే ప్రయత్నం చేసేవారు. కానీ ఈ వ్యాపారం అంతగా జరగకపోయేసరికి నష్టాలు రావడంతో తను వేరే ఏదైనా పనిచేసి కుటుంబాన్ని పోషించాలని డిసైడ్ అయ్యారు. ఇక ఎప్పుడైతే తన బీఎస్సీ డిగ్రీ కంప్లీట్ అయ్యిందో ఇంట్లో వాళ్ళు పంతొమ్మిది వందల అరవై ఒకటి ఆగస్టు పంతొమ్మిదిన రామోజీరావు గారికి రమాదేవి అనే ఆమెతో పెళ్లి చేయడం జరిగింది. ఇక కుటుంబం పెద్దదవ్వడంతో ఆర్థిక సమస్యలు కూడా తలెత్తాయి. ఇదిలా ఉన్నప్పుడే అదే జిల్లాకు చెందిన గంటిరెడ్డి జగన్నాథరెడ్డి అలియాస్ జీజే రెడ్డి, ఇతను పంతొమ్మిది వందల యాభై ఐదు నుంచి పంతొమ్మిది వందల డెబ్బై వరకు తనకున్న కోట్ల కొద్ది డబ్బుతో రాజకీయాల్లో ఢిల్లీలో చక్రం తిప్పేవారు. ఇతను ఢిల్లీలోని సఫ్దర్జంగ్ ఎన్క్లేవ్ లో విశాలమైన బంగ్లా కట్టుకుని అక్కడే ఉండేవారు. అంతేకాకుండా ఇందిరాగాంధీ ఆఫీస్ కు అపాయింట్మెంట్ లేకుండా వెళ్ళేంత క్లోజ్నెస్ ఇతనికి ఉండేది. ఇది ఇలా ఉన్నప్పుడే తన అకౌంట్కు సంబంధించిన విషయాలు చూసుకునేందుకు నమ్మకమైన గుమస్తా కావాలని వెతుకులాటలు ఉన్నారు. ఇటు రామోజీరావు కూడా తన డిగ్రీ పూర్తవడంతో జాబ్ కోసం ట్రయల్స్ స్టార్ట్ చేశారు. ఇక అలా ట్రై చేస్తున్నప్పుడే అప్పటి కమ్యూనిస్టు నాయకుడు కొండపల్లి సీతారామయ్య గారు జీజే రెడ్డికి మంచి ఆప్తుడిగా ఉండేవారు. ఇక ramoji ఆల్రెడీ డిగ్రీని కంప్లీట్ చేసి మంచి కష్టపడే స్వభావం ఉండడంతో సీతారామయ్య గారు ramoji ని జీజే రెడ్డి దగ్గర గుమస్తా పనికి పెట్టాలనుకున్నారు. ఇక జీజే రెడ్డి కూడా రామోజీరావు రెజ్యూమ్ చూసి ఓకే చెప్పడంతో సీతారామయ్య ఒక సిఫార్సు లెటర్తో ramoji ని ఢిల్లీకి పంపించారు. అలా పంతొమ్మిది వందల అరవై ఒకటిలో ramoji జీజే రెడ్డి దగ్గర గుమస్తాగా జాయిన్ అయ్యారు. ఇక నిదానంగా జీజే రెడ్డికి ramoji రైట్ హ్యాండ్ గా మారి అన్ని విషయాల్లోనూ తన సలహాలు ఇస్తూ డబ్బు పరంగా వ్యవహారాలను చూసుకుంటూ ఉండేవారు. దీంతో తన ఆప్తుడిగా ఉన్న ramoji తో Margadarsi chit funds, news papers, television రంగంలో ఇన్వెస్ట్ చేయాలని అందుకు సంబంధించిన ప్లాన్స్ ని ramoji తో పంచుకోవడం జరిగింది. ఇక రామోజీరావు గారు జీజే రెడ్డి దగ్గర పనిచేస్తూనే ఇదే విషయం మీద ఒక మలయాళీకి చెందిన అడ్వర్టైజ్మెంట్ ఏజెన్సీలో మీడియాకు సంబంధించిన ట్రైనింగ్ ని కూడా తీసుకున్నారు. ఆ తర్వాత తన ప్లాన్ ని జీజే రెడ్డికి ఎక్స్ప్లెయిన్ చేశారు. ఇక జీజే రెడ్డికి రామోజీరావు గారు ఐడియాస్ నచ్చడంతో ఈ పని స్టార్ట్ చేయమని కొంత ఫండ్స్ ను ఇవ్వడం జరిగింది. అలా పంతొమ్మిది వందల అరవై రెండులో ఢిల్లీ నుంచి హైదరాబాద్ వచ్చిన రామోజీరావు గారు హిమాయత్ నగర్ లో చిన్నగా ఒక ఆఫీస్ ను తీసుకుని మార్గదర్శిని స్టార్ట్ చేశారు. అందులో తన బామర్ది కృష్ణారావు, తోడలుడు అప్పారావును పెట్టుకుని ఆ కంపెనీని రన్ చేయడం స్టార్ట్ చేశారు. ఇక నిదానంగా ఈ చిట్ ఫండ్స్ లో పెట్టుబడిదారులు పెరగడంతో విశాఖపట్నంలో కూడా సెకండ్ బ్రాంచ్ ని స్టార్ట్ చేయడం జరిగింది. ఆ తర్వాత పంతొమ్మిది వందల అరవై ఐదులో కిరణ్ అడ్వర్టైజ్మెంట్ ఏజెన్సీని కూడా స్టార్ట్ చేశారు. హైదరాబాద్ లో ప్రభుత్వం నుంచి అనుమతి పొందిన మొట్టమొదటి ఏజెన్సీ ఇదే అని చెప్పొచ్చు. ఇలా మార్గదర్శిలో సక్సెస్ అవుతూనే ఇప్పటిదాకా నూట ఐదు బ్రాంచ్లను ఓపెన్ చేశారు. ఇక పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలోనే అన్నదాత అనే మాసపత్రికను కూడా స్టార్ట్ చేశారు. అంటే ఇందులో న్యూ టెక్నాలజీతో వ్యవసాయం ఎలా చేయాలి అనే సలహాలు, పద్ధతుల్ని ఇందులో చెప్పేవారు. ఇక అప్పుడే ఈ వ్యవసాయానికి సంబంధించిన ఫెర్టిలైజర్ పేరిట ఎరువుల వ్యాపారాన్ని కూడా రామోజీరావు గారు స్టార్ట్ చేయడం జరిగింది. అంటే తన ఎరువుల వ్యాపారాన్ని డెవలప్ చేసుకునేందుకు ఈ మ్యాగజైన్ అనే ప్లాన్ ని ఇంప్లిమెంట్ చేశారని చెప్పొచ్చు. ఇక మార్గదర్శి నుంచి ఫండ్స్ ఎక్కువగా రావటం విశాఖపట్నంలోని డాల్ఫిన్ హోటల్ కన్స్ట్రక్షన్ ని పంతొమ్మిది వందల డెబ్బైలో స్టార్ట్ చేశారు. ఇక అప్పట్లో ఆంధ్రజ్యోతి అనే పేపర్ మాత్రమే ఉండేది. ఆ పేపర్ అన్ని చోట్లకి కరెక్ట్ టైంకి వెళ్ళేది కాదు. అంటే ప్రింటింగ్ ప్లేస్ నుంచి వైజాగ్ వచ్చేసరికి ఆఫ్టర్నూన్ అయ్యేది. ఇక ఈ సిచ్యువేషన్ ని క్యాష్ చేసుకున్న రామోజీరావు గారు పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు ఆగస్టు పదిన విశాఖ తీరంలో ఈనాడును ప్రారంభించారు. దీంతో అప్పటి ఆంధ్రప్రదేశ్ లో తెలుగువారి అందరికీ ఈనాడు పేపర్ అందుబాటులోకి వచ్చింది. అలా కొన్ని నెలల్లోని నెంబర్ వన్ పత్రికగా ఈనాడు సక్సెస్ అవ్వడంతో రామోజీరావు గారు ఈ వార్తాపత్రికకు కావలసిన జర్నలిస్టులను తయారు చేసుకునేందుకు పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో ఈనాడు జర్నలిజం స్కూల్ని స్టార్ట్ చేశారు. ఇక ఇక్కడ శిక్షణ తీసుకున్న స్టూడెంట్స్ కి తన దగ్గర ఉద్యోగం ఇచ్చేవారు. ఇలా ఉన్నప్పుడే హైదరాబాద్ లోను ఈనాడు న్యూస్ పేపర్ సెకండ్ ఎడిషన్ ని స్టార్ట్ చేశారు. ఇక అప్పటికే సినిమాల మీద మక్కువ ఎక్కువగా ఉన్న రామోజీరావు గారు ప్రొడక్షన్ ని, డిస్ట్రిబ్యూషన్ బిజినెస్ ని కూడా స్టార్ట్ చేశారు. ఇక అలా ఉన్నప్పుడే విదేశాలలో డిజ్నీ ల్యాండ్ లాంటి స్టూడియోస్ ఉండడం, ఆ ప్లేస్ లోనే షూటింగ్స్ అన్ని జరగడం చూసి తనకు ఒక ఆలోచన వచ్చింది. అదే ramoji ఫిలిం సిటీ. ఇప్పటి వరకు ఇండియాలో అలాంటి స్టూడియో లేనందువలన తను అలాంటి స్టూడియోను కట్టి తన సత్తా ఏంటో చాటాలనుకున్నారు. అలా రాజకీయ నాయకుల నుంచి కూడా మంచి సపోర్టు ఉండడంతో పంతొమ్మిది వందల తొంభై నాలుగులో ramoji ఫిలిం సిటీని స్టార్ట్ చేశారు. అలా పంతొమ్మిది వందల తొంభై ఐదులో ఈటీవీ ఇది మీ టీవీ అని స్టార్ట్ చేసి తక్కువ కాలంలోనే మంచి జనాదరణ పొందారు. ఆ తర్వాత కళాంజలి అనే టెక్స్టైల్ బిజినెస్ ని కూడా స్టార్ట్ చేసి విదేశాలకు బట్టల్ని ఎక్స్పోర్ట్ చేసేవారు. ఇక ramoji ఫిలిం సిటీ నిర్మాణానికి సంబంధించి పదహారు వేల అరవై ఎకరాల ల్యాండ్ ని కొనుగోలు చేశారు. ఇక రామోజీరావు గారికి పంతొమ్మిది వందల అరవై నాలుగులో కిరణ్ అనే కొడుకు, పంతొమ్మిది వందల అరవై ఆరులో సుమన్ అనే కొడుకు జన్మించారు. అలా బహుముఖ ప్రజ్ఞ, కఠోర సాధన ఇవే రామోజీరావు గారి అస్త్రాలు. నలుగురు నడిచిన బాట కాదు, కొత్త దారులు సృష్టించడం ఆయన నైజం. లక్ష్య సాధనకు దశాబ్దాల పాటు నిర్విరామంగా పరిశ్రమించిన యోధుడు. రైతు బిడ్డగా మొదలై వ్యాపారవేత్తగా రాణించారు. రామోజీరావు లాంటి నిత్య కృషివలుడు నేటి భావితరాలకు మార్గదర్శకం అనడంలో అతిశయోక్తి లేదు. ఏది ఏమైనా తెలుగువాడి సత్తా ప్రపంచ నలుమూలలా చాటిన రామోజీరావు గారి పవిత్రాత్మకు శాంతి చేకూరాలని మనము మనస్ఫూర్తిగా కోరుకుందాం. మేము చేసే ప్రతి వీడియో వెనుక చాలా కష్టం ఉంటుంది. ఆ కష్టానికి మీరిచ్చే ప్రతిఫలం ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోవటమే. చేస్తారు కదా ఫ్రెండ్స్.